ముఖ్యమైన క్వశ్చన్స్ ఇచ్చినారు. మోడల్ పేపర్స్ మూడు మోడల్ పేపర్స్ ఇచ్చినారు. అవే చదివితే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మీకు పబ్లిక్ ఎగ్జామ్లో వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. దానికి మేము హండ్రెడ్ డేస్ ప్రోగ్రాంలో మీకు చెప్పే క్వశ్చన్స్ వాళ్ళు చెప్పిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ నుంచే చెప్పడం జరుగుతుంది. మీరు మనసు పెట్టి అవి కంపల్సరీగా ఖచ్చితంగా చదువుకోవాల్సి వస్తుంది. ఏ మాత్రం నెగ్లెక్ట్ చేయకుండా ఎఫ్ఏ వన్కి ఎఫ్ఏ టూకి నెగ్లెక్ట్ చేసుకుండా చేస్తే ఇప్పుడు చెప్పే ప్రతి క్వశ్చన్ కూడా ఎస్సీఈఆర్టీ వాళ్ళు పంపించిన మోడల్ పేపర్స్ తర్వాత వాళ్ళు ఇచ్చిన మెటీరియల్ నుంచే వాళ్ళు అదే పనిగా చెప్తున్నారు. హండ్రెడ్ డేస్ ప్రోగ్రాంలో మేము ఇచ్చిన మెటీరియల్ని కంపల్సరీగా చదివించండి అని మేము అదే చెప్తాము. మీరు కంపల్సరీగా చదువుకోవాల్సిన బాధ్యత మీదే. ఇక్కడ నెగ్లెక్ట్ చేస్తే మాత్రము ఏ మాత్రము మీరు పాస్ కావడం గొప్ప కాదు, అందరికంటే మంచి మార్కులు కావాలనేది గొప్ప. అదే టేజీ థామస్ చెప్పింది కదా, సబ్సే అలగ్ సోచ్తి హూँ, అందరికంటే భిన్నంగా ఆలోచించి అందరికంటే భిన్నంగా నేను ఎదుగుతాను. రక్షణ రంగంలో మొట్టమొదటి మహిళ ఎవరు? టేసీ థామస్. ఎందుకు ఆమె భిన్నంగా ఆలోచించి తన ఉన్నతమైన స్థానానికి చేరుకుంది. మీరు కేవలం పాస్ అయితే చాలు పాస్ అయితే చాలు అంటే ఇక్కడే ఉండాలి. అందరికంటే భిన్నంగా ఉండాలి, నేను అందరికంటే భిన్నంగా ఉండాలి అంటే ఆలోచిస్తేనే మీరు హై లెవెల్కి పోగలరు. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.